Hi friends, welcome to government jobs F M. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం అవసరమైన డైలీ కరెంట్ అఫైర్స్ని, క్విజ్ని, జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు పొందగలరు. February six two thousand nineteen current affairs. రైతుల కోసం ఏపీ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన పథకం పేరేమిటి? ఆన్సర్ అన్నదాత సుఖీభవ. సీఎం చంద్రబాబు నాయుడు రైతుల కోసం అన్నదాత సుఖీభవ పేరుతో కొత్త పథకాన్ని తీసుకువస్తున్నామని ప్రకటించారు. దేశంలో అత్యంత నాణ్యమైన పట్టు ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రం ఏది? ఆన్సర్ తెలంగాణ. దేశంలో అత్యంత నాణ్యమైన పట్టు ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రంగా తెలంగాణ నిలిచింది. ఈ మేరకు కేంద్ర చేనేత జౌళి మంత్రిత్వ శాఖ అందించే జాతీయ స్థాయి అవార్డుకు ఎంపికైంది. Seattle Open Professional Squash Association Challenger టోర్నమెంట్లో విజేతగా ఎవరు నిలిచారు? Answer Ramit Tandon. Seattle Open Professional Squash Association Challenger టోర్నమెంట్లో విజేతగా భారత్ స్కోష్ ప్లేయర్ రమిత్ టాండన్ నిలిచారు. అమెరికాలో జరిగిన ప్రపంచ యాభై ఆరవ ర్యాంకర్ రమిత్ మొహమ్మద్ ఎల్ షెర్బిన్ ఈజిప్టుపై గెలుపొందారు. లడఖ్లో తొలి విశ్వవిద్యాలయాన్ని ఏ సరస్సు ఒడ్డున ప్రారంభించారు? ఆన్సర్ దాల్. జమ్మూ కాశ్మీర్లోని లడఖ్లో ఏర్పాటు చేసిన తొలి విశ్వవిద్యాలయాన్ని బందీపూర్ జిల్లాలోని దాల్ సరస్సు ఒడ్డున తొలి బీపీఓ కేంద్రాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. అలాగే విజయపురంలో ఎయిమ్స్ సహా దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. భారత్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ ఏ భారత్ అంబాసిడర్గా నేపాల్ మాజీ న్యాయశాఖ మంత్రి నీలాంబర్ ఆచార్యను భారత్ రాయబారిగా నియమించారు. గిన్నీస్ రికార్డుకెక్కిన కృత్రిమ పన్నును ఏ రాష్ట్రంలో తయారు చేశారు? ఆన్సర్ తమిళనాడు. తమిళనాడులోని పుదుకోటైకి చెందిన దంతవైద్యుడు రాజేష్ కన్నన్ ఆధ్వర్యంలోని బృందం ముప్పై మూడు పాయింట్ మూడు అడుగుల ఎత్తు, పంతొమ్మిది పాయింట్ మూడు అడుగుల వెడల్పుతో కృత్రిమ పన్నును రూపొందించింది. ఈ పన్నును గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులోకి ఎక్కించింది. ఐదు వన్డేల సిరీస్లో ఏ దేశం విజయం సాధించింది? ఆన్సర్ భారత్.
భారత్ న్యూజిలాండ్ల మధ్య జరిగిన ఐదు వన్డేల సిరీస్ను భారత్ కైవసం చేసుకుంది. నాలుగో వన్డే మినహా మిగతా నాలుగు మ్యాచ్లను గెలుచుకున్న భారత్ ఐదు మ్యాచ్ల సిరీస్ను నాలుగు ఒకటితో సొంతం చేసుకుంది. Bharat cricketer Mohammed Shami man of the సిరీస్గా నిలిచారు. పీఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కో రైతు కుటుంబానికి సంవత్సరానికి ఎన్ని వేల రూపాయలు ఇస్తారు? ఆన్సర్ ఆరు వేల రూపాయలు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి మంజూర్కు రైతు కుటుంబాన్ని యూనిట్గా తీసుకున్నారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఒకటి నుంచి అమలు చేసే పథకానికి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి నాటికి ఉన్న భూదస్తాలనే పరిగణలోనికి తీసుకుంటారు. కుటుంబం అంటే భార్య, భర్త, ఇద్దరు పిల్లలు. వీరందరికీ కలిపి ఐదు ఎకరాలలోపు సొంత సాగు భూమి ఉండాలి. అలాగైతేనే ఈ పథకానికి అర్హులు. ఒక్కో కుటుంబానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయల మొత్తాన్ని మూడు విడతలుగా మొత్తం ఆరు వేలు ఇస్తారు. ఈ పథకం తీరుపై కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ, కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పర్యవేక్షణ జరుగుతుంది. ఏ దేశం నుండి అధునాతన రైఫిళ్ల కొనుగోలుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది? Answer America. America నుంచి డెబ్బై మూడు వేల అధునాతన రైఫిళ్లను ఫాస్ట్ ట్రాక్ పద్ధతిలో కొనుగోలుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. సి సుయార్ని పిలువబడే ఈ రైఫిళ్లను మూడు వేల ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న చైనా సరిహద్దు ప్రాంతంలోని భద్రతా బలగాలకు ఇవ్వనున్నారు. నూతన ఆర్బీఐ అంబుడ్స్మన్ వ్యవస్థ ఎప్పుడు అమలులోకి వచ్చింది? ఆన్సర్ జనవరి ముప్పై ఒకటి రెండు వేల పంతొమ్మిది. డిజిటల్ లావాదేవీలకు భరోసా కల్పిస్తూ Reserve Bank of India ombudsman వ్యవస్థకు శ్రీకారం చుట్టింది. ఈ విధానం బ్యాంకులతో పాటు బ్యాంకింగేతర సంస్థల ద్వారా జరిపే డిజిటల్ లావాదేవీలకు ఇది వర్తిస్తుంది. ఈ విధానం రెండు వేల పంతొమ్మిది జనవరి ముప్పై ఒకటి నుంచి అమల్లోనికి వచ్చింది. ఈ చట్టం ద్వారా డిజిటల్ లావాదేవీల సందర్భంగా వినియోగదారుడికి కలిగే నష్టాన్ని అంబుడ్స్మన్ ఇప్పిస్తుంది. దీన్ని గరిష్టంగా ఇరవై లక్షల రూపాయలకు పరిమితం చేసింది. అదేవిధంగా మానసికంగా వేదనకు గురై విలువైన సమయాన్ని కోల్పోయిన వినియోగదారుడికి లక్ష రూపాయల వరకు నష్టపరిహారం లభిస్తుంది. ప్రో వాలీబాల్ లీగ్ తొలి సీజన్ ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ కేరళ. తొలిసారి నిర్వహిస్తున్న ప్రో వాలీబాల్ లీగ్ కేరళలో కొచ్చిలోని రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో ప్రారంభమైంది. వీటి ప వీటి ఫైనల్ పోటీలు చెన్నైలో నిర్వహిస్తారు. ఈ కింది రాష్ట్రంలో పొగాకు రహిత పర్యాటక రాష్ట్రంగా ఏ రాష్ట్రం పేర్కొంది? ఆన్సర్ తెలంగాణ.
పొగాకు రహిత పర్యాటక ప్రాంతంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని రాష్ట్ర పర్యాటక శాఖ నిర్ణయించింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పర్యాటక ప్రాంతాలు, ప్రదేశాల్లో పొగాకు వాడకాన్ని నిషేధించాలని నిర్ణయించారు. సో ఫ్రెండ్స్, మరిన్ని కరెంట్ అఫైర్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనిపిస్తున్న ఈ నెంబర్ని సేవ్ చేసుకుని యాడ్ మీ అని మొబైల్కి మెసేజ్ చేసి మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మరిన్ని అప్డేట్స్ని మొబైల్ ద్వారా పొందగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.